తూర్పు దేశమున
వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి
వారు చూసిన నక్షత్రమును ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచాను.
అంటే నక్షత్రం ఎందుకు నడిచింది? నక్షత్రం ఎందుకు నడిపి నడిచింది? ఎవరిని నడిపించింది అనేది మనం ఆలోచన చేయగలిగితే, తూర్పు దేశంలో ఉదయించిన నక్షత్రం ఎవరి వైపుకు నడిపించింది ఈ జ్ఞానులను?
జ్ఞానులు క్రీస్తు వైపు
క్రీస్తు వైపుకు నడిపించే విధంగా, క్రీస్తు వైపుకు మరి వారిని ఆరాధనకు నడిపించే విధంగా చేసింది ఎవరు? అక్కడ నక్షత్రం. ఆకాశంపై ఉన్నటువంటి నక్షత్రం ఇదిగో జ్ఞానులను క్రీస్తు వైపుకు నడిపించే విధంగా చేసి క్రీస్తుని ఆరాధించే విధంగా, క్రీస్తును పూజించే విధంగా మరి చేసింది ఆనాడు ఆ కాలములో ఉదయించిన నక్షత్రం. ప్రియమైన దేవుని పిల్ల, ఒక నక్షత్రం మరి జ్ఞానులను క్రీస్తు క్రీస్తు యొద్దకు నడిపించింది. క్రీస్తు యొద్దకు నడిపించి ఆ జ్ఞానులు క్రీస్తును పూజించే విధంగా చేసింది ఎవరంటే నక్షత్రం. ప్రియమైన దేవుని పిల్ల, మరి నక్షత్రాన్ని చూసి మనం నేర్చుకోగలము? నేర్చుకోవాలి. ఆ కాలంలో ఎలాగైతే ఆ నక్షత్రం ప్రకాశించి ఆ నక్షత్రం కొంతమంది జ్ఞానులను క్రీస్తు వైపుకు నడిపించి క్రీస్తు యొద్దకు చేర్పించి మరి క్రీస్తును ఆరాధించే విధంగా చేసిందో, అలాగే మనం కూడా ఉండాలి ప్రియమైన దేవుని పిల్ల. అందుకే దేవుడు మనల్ని దేనితో పోల్చాడు?
నక్షత్రం
వేటితో పోలుస్తున్నాడు మనల్ని దేవుడు అంటే నక్షత్రాలతో పోలుస్తున్నాడు అండి. ఆకాశంలో వెలుగుతున్న, ఆకాశంలో ప్రకాశిస్తున్న నక్షత్రాలతో మనలను పోల్చాడు. ఎందుకు అలా పోల్చాడంటే నక్షత్రం వలె మనలను మనం కొందరిని క్రీస్తు వైపుకు నడిపించాలి. క్రీస్తు వైపుకు నడిపించి ఇదిగో క్రీస్తును ఆరాధించే విధంగా, క్రీస్తును తెలుసుకునే విధంగా మనం ఉండాలనేసి ఆకాశంపై వేటిని చూపిస్తున్నాడు మనకు?
నక్షత్రాలు.
నక్షత్రాన్ని చూపించాడండి. మరి మనం ఎలా ఉండాలని దేవుడు అనుకుంటున్నాడు, మనం వేటితో పోలుస్తున్నాడు మనల్ని అనేసి మనం చూస్తే ప్రియమైన దేవుని పిల్లరా, దానియేలు గ్రంథం దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయము మూడో వచనంలో దేవుడు వ్రాయించాడు. ప్రియమైన దేవుని పిల్లరా, మనం దేని వలె ఉండాలి? దేనిని పోలుస్తున్నాడు? దేనితో మనల్ని పోలుస్తున్నాడు?
బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారు
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి
నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు.
నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరమును ప్రకాశించెదరు.
అంటే దేవుడు మనల్ని దేనితో పోలుస్తున్నాడు?
ఆకాశంలో ఉన్న నక్షత్రాలు.
దేవుడు ఆకాశంలో నక్షత్రాలు ఎందుకు ఉంచాడంటే, ఇదిగో ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్ర నక్షత్రాల వలె మీరు ప్రకాశించాలి. ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాల వలె కొందరిని క్రీస్తు మార్గంలో నడిపించాలి, క్రీస్తు యొద్దకు మనం నడిపించాలి అని నేర్పడానికి ఆకాశంలో దేనిని ఉంచాడు? నక్షత్రాలను ఉంచాడు. అది బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. బుద్ధిమంతులు ఎలా ఉండాలి, ఎలా ఉంటారు అనేసి వాక్యం తెలియజేస్తుంది. అదిగో ఆకాశం పైనున్న సూర్యుని సూర్యుణ్ణి అలాగే చంద్రుణ్ణి నక్షత్రాలను పోలిన వారై ప్రకాశించుదురు అనేసి దేవుడు చెప్తున్నాడండి. ఇదిగో నిజమైన స్టార్స్ ఈ లోకంలో ఎంతో మంది స్టార్లుగా పిలువబడుతున్న వారు ఉన్నారా లేదా?
ఉన్నారు.
ఉన్నారండి. ఈ లోకంలో మెగాస్టార్ ఉన్నారా లేదా? మెగాస్టార్ చిరంజీవి, అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అలాగే రెబల్ స్టార్, అలాగే సూపర్ స్టార్, ఎన్నో స్టార్లుగా ఈ లోకంలో పిలువబడుతున్న వారు ఉన్నారు. ఈ వీళ్ళందరూ నిజమైన స్టార్స్ అంటే కాదండి. మరి నిజమైన స్టార్స్ ఎవరు, నిజమైన నక్షత్రాలు ఎవరు అనేసి మనం ఆలోచన చేయగలిగితేనండి, రియల్ స్టార్ ఎవరు అనేసి బైబిల్ చెబుతుందో ఇందులో వ్రాయించాడండి. ఎవరు నిజమైన స్టార్స్ అనేసి వాక్యం తెలియజేస్తుందంటే, ఇదిగో బైబిల్ చెబుతుందండి, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె వలె నిరంతరము ప్రకాశించెదరు అనేసి రాయించాడు.
నడుచుకుని వారు వారే ప్రకాశించారు.
ఎవరైతే కొంతమందిని నీతి మార్గములో, సత్య మార్గములో, క్రీస్తు మార్గంలో నడిపిస్తారో వారే నిజమైన స్టార్స్, వారే రియల్ స్టార్ అనేసి దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలు, అందుకే మూడో వచనంలో బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గముననుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు.
ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశించారు.
నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరైతే అనేకులను త్రిప్పుదురో వారు ఎవరి వలె ప్రకాశిస్తారంట?
నక్షత్రం
ఆకాశ మండలములోనున్న నక్షత్రములను నక్షత్రము వలె నిరంతరము ప్రకాశిస్తారు.
జ్యోతులు.
వారే నిజమైన రియల్ స్టార్స్. ప్రియమైన దేవుని పిల్ల.